హాయ్ అండి అందరికీ, welcome to Swathi suggu's recipes. Ugadi రోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటి అంటే కోవా బూరెలు అండి. కోవా బూరెలు ఎక్కువగా ఏ పండుగలు వచ్చినా మేము చేస్తూ ఉంటాం అనమాట. రెగ్యులర్గా చేసుకునే బూరెలు రెసిపీ. ఇంతవరకు యూట్యూబ్లో ఇలాంటి రెసిపీ నేనైతే చూడలేదు. మీరు కానీ చూసుంటే కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. పైన పల్చటి తోపుతో లోపల నిండుగా కొబ్బరి తురుముతో చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయాలంటే లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుందని నాకు ఒక నమ్మకం ఉంది. ఎక్కువగా లేతగా ఉండే కొబ్బరికాయలు కాకుండా చట్నీకి యూస్ చేసుకునే కొబ్బరికాయలను తెచ్చుకొని రెండు కొబ్బరికాయలని ఈ విధంగా తురుము పెట్టుకోవాలండి. పచ్చి కొబ్బరి తురుము అనమాట. మీరు కావాలంటే మిక్సీ జార్లో వేసుకుని కూడా తురుముకోవచ్చు, లేదు అంటే గ్రేటర్ ఉంటుంది కదా, క్యారెట్ తురుముకునే గ్రేటర్తో కూడా తురుముకోవచ్చు. కాకపోతే పైన ఉండే బ్రౌన్ పార్ట్ని రిమూవ్ చేసేసి చక్కగా కొబ్బరి తురుముని ఈ విధంగా తురుము పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి తురుముని పాకం పట్టించుకోవాలండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి పావు గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొబ్బరి తురుము వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్ వరకు నేను ఇందులో పంచదార యాడ్ చేశాను. తీపి అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇంకొద్దిగా తీపిగా కావాలంటే మరి కొద్దిగా వేసుకోవచ్చు. ఎక్కువగా వేసుకున్నారంటే పాకం బయటకు వచ్చేసి బూరెలు నల్లగా అయిపోతాయి అన్నమాట. అందుకని చూసి యాడ్ చేసుకోవాలండి తీపి వచ్చేసి. నేను వేసుకునే రెండు కొబ్బరికాయలకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు పంచదార తీపి అయితే కరెక్ట్గా సరిపోయింది. ఒకసారి కలిపి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి పంచదార కరిగేంత వరకు కరగబెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే మాడిపోతుంది. కొబ్బరి నుంచి వచ్చే వాటరు అలానే పంచదార కరిగి కాస్త పాకంలా అయినంత వరకు కూడా కొబ్బరి తురుముని ఉడికించుకోవాలి. ఈ విధంగా చక్కగా వాటర్ అంతా ఆవిరైనంత వరకు ఉడికించుకున్నాక ఇప్పుడు స్టవ్ కట్టేసి ఈ కొబ్బరి తురుముని కాస్త చల్లారనివ్వాలన్నమాట. కోవా బూరెలకి కోవాని ప్రిపేర్ చేసుకోవాలి కదా. నేను ఇన్స్టెంట్ కోవాని ప్రిపేర్ చేశాను, కానీ అది ముందు రోజే ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నానండి. ఉగాది రోజు నాకు అంత ఖాళీ ఉండదని చెప్పేసి. అయితే ఈ కోవా రెసిపీని నేనైతే షూట్ చేయలేదు. ఎలా చేయాలో అయితే నేను మీకు చెప్తాను, ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక ప్యాన్లోన ఒక కప్పు పాలు పోసుకొని ఒక కప్పు వరకు పాల పొడి వేసుకోండి. మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవాలి, ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు. ఫస్ట్ అంతా కలిసాక అప్పుడు స్టవ్ ఆన్ చేసేసి దగ్గర పడినంత వరకు ఉడికించుకుంటే ఆ తర్వాత స్టవ్ కట్టేసి చల్లానేస్తే ఈ విధంగా మనకి చప్పటి కోవా అంది రెడీ అయిపోతుంది. నేను ఇందులో పంచదార యాడ్ చేయలేదండి, ఎందుకంటే మనం కొబ్బరి తురుములో పంచదార యాడ్ చేసాం కాబట్టి ఇంక ఇందులో కోవాలో పంచదార వేయనవసరం లేదు. ఆ కోవాని ఇందులో మనం వేసుకుని చక్కగా ఒకసారి అట్లకాడతో కలుపుకోవాలన్నమాట. అంటే కొబ్బరి తురుము గోరువెచ్చగా ఉండేటప్పుడు నేను ఈ కోవాని ఇందులో యాడ్ చేశాను. కోవా చక్కగా కరిగి అందులో కలుస్తుందని ఈ విధంగా గోరువెచ్చగా ఉండేటప్పుడే మనం కోవా ఇందులో యాడ్ చేసుకోవాలి. మీరు కూడా ఈ కోవాని ప్రిపేర్ చేసుకోవాలంటే ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి, చాలా ఈజీ. కొబ్బరి పాకంలో కోవా అంతా చక్కగా కలిసిపోయాక ఏ సైజులో అయితే బూరెలు చేసుకుంటారో ఆ సైజులో ఉండల్లా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు కొబ్బరికాయలకి నాకు పదహారు బూరెలు వచ్చాయండి. దీన్ని బట్టి మీరు ఎన్ని బూరెలు కావాలో అన్ని కొబ్బరికాయలు అయితే తీసుకోవాలండి. ఇప్పుడు పైన తోపు కోసమని బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, ముప్పావు కప్పు వరకు మైదా పిండి, ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. గోధుమ పిండి బియ్యం పిండి సమపాలల్లో తీసుకోవాలి. మైదా ముప్పావు వంతు తీసుకోవాలి. రెండు స్పూన్ల వరకు పంచదార, పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకసారి విస్కర్తో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ దోశ బ్యాటర్లా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ పలుచగా ఉండకూడదు, అలానే ఎక్కువ తిక్కుగా ఉండకూడదు.
ఈ విధంగా బ్యాటర్ని మిక్స్ చేసుకున్నాక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. ఇందులో ఉండే పంచదార పూర్తిగా కరిగినంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. బాగా హీట్ ఎక్కాక మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి బూరెలు వేసుకోవాలండి. హీట్ అయిందో లేదో తెలుసుకోవాలి అంటే చిన్న పిండి ముద్ద వేసుకుంటే ఈ విధంగా పైకి తేలాలన్నమాట. అప్పటి వరకు ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి బ్యాటర్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అదే పైన తోపు కోసం మనం బ్యాటర్ మిక్స్ చేసుకున్నాం కదా, పూర్ణం ఉండలు చుట్టి పక్కన పెట్టుకున్నాం కదా. బూరెలు వేసుకునే ముందు ఆ పూర్ణాన్ని మరొకసారి ఈ విధంగా ఉండలా చుట్టుకొని తోపులో ముంచి ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్లో వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి, ఆయిల్ పైకి చెందే అవకాశం ఉంటుంది కాబట్టి వేసుకునేటప్పుడు నెమ్మదిగా వేసుకోవాలి. ఆయిల్లో ఎన్నైతే బూరెలు పడతాయో అన్ని మాత్రమే వేసుకోండి. ఎక్కువగా వేసేసారంటే అవి కలిపి వేయించుకోవడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి నాలుగైదు మాత్రమే బూరెలు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. నేను పెట్టుకునే ఆయిల్లో ఆరు బూరెలు వరకు వచ్చాయండి. ఆరు బూరెల్ని తోపులో ముంచి వేశాను. బూరెలు వేసుకునేటప్పుడు పిండి ముద్దలు ఈ విధంగా ఆయిల్లో పడతాయి కదా, అవి చట్రంతో తీసేసేయండి, లేదంటే బూరెలకి అతుక్కుపోతాయి అన్నమాట. తిరగ వేసేటప్పుడు నెమ్మదిగా తిరగ వేసుకోండి. అట్ల కాడ బూరికి తగిలి లోపల పూర్ణం బయటకు వచ్చేసిందంటే బూరంతా నల్లగా తయారైపోతుంది కాబట్టి వేయించుకునేటప్పుడు జాగ్రత్తగా వేయించుకోండి. రెండు వైపులు చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకున్నాక ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లోకి వస్తుందండి. అలా అని ఎక్కువగా వేయించకూడదు. ఈ బూరెలు వచ్చేసి ఎక్కువగా వేయించుకున్నారంటే పైన తోపు గట్టిగా అయిపోతుంది అనమాట. లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఒకసారి మీరు కూడా నేను చేసే విధంగా ట్రై చేయండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. రెండు గంటల్లో గెస్ట్లు వస్తున్నారు అనగా ఈ బూరెల్ని చేసి పెట్టేయొచ్చండి. కాకపోతే ఇంట్లో కొబ్బరికాయలు ఉంటే ఇట్టే చేసేయొచ్చు అనమాట. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు నచ్చేయలేదో కామెంట్ బాక్స్లో మీ కామెంట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో బూరెల రెసిపీస్ చాలానే ఉన్నాయండి. వాటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. వీడియో చూసిన వారు మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేశారంటే నా వీడియోస్ మరికొందరికి షేర్ అవుతాయి అన్నమాట. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.